Paa Paa TV.
Ekta శివానీని తీసుకొని ఇంటికి వస్తుంది. ఇప్పుడు ముందు జరిగేది. మరుసటి రోజు కాగానే శివాని మళ్ళీ మాయమైపోతుంది. ఏక్తా అన్ని చోట్ల వెతుకుతూ ఉంటుంది. కానీ శివాని ఎక్కడా కనిపించదు. ఏక్తా విచారంగా ఒక దగ్గర కూర్చుంటుంది మరియు శివాని కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. 2 గంటల తరువాత శివాని మళ్ళీ వస్తుంది. ఏక్తా ఒక ప్రశ్న అడగడానికి మళ్ళీ ప్రయత్నిస్తుంది.
శివాని, నాకొక విషయం చెప్పు. అసలుకి ఏమవుతుంది? నాగరాజు ఎక్కడున్నాడు? నీకు ఇన్ని శక్తులున్నాయి కదా, అయినా కూడా ఏమవుతుంది అసలుకి మీ ఇద్దరి మధ్య?
లేదు, నేనిప్పుడు ఏమీ చెప్పలేను నీకు. ఒకవేళ నేను ఏమైనా చెప్పినా కూడా. అలా చెప్పగానే శివాని చాలా భయపడుతుంది మరియు మౌనంగా ఉంటుంది.
శివాని, అసలుకి ఏ విషయంలో నువ్వు భయపడుతున్నావు? ఏంటా మాట చెప్పు కదా. ఒకవేళ నిజంగా నన్ను స్నేహితురాలుగా భావిస్తే.
ఆహా, స్నేహితురాలి కన్నా ఎక్కువ నువ్వు. నా ప్రాణాలు కాపాడావు నువ్వు. కానీ నేనేమీ చెప్పలేనిప్పుడు అస్సలికే. అప్పుడు వెంటనే ఏక్తా వాళ్ళ అమ్మ వస్తుంది మరియు శివాని మళ్ళీ నాగినిగా మారుతుంది. కానీ ఏక్తా అన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటుంది. ఆ రోజు రాత్రంతా నిద్రపోదు, ఎదురుచూస్తూ ఉంటుంది శివాని మనిషి రూపంగా మారేది. మరుసటి ఉదయం శివాని మనిషి రూపంగా మారుతుంది మరియు బయట వెళుతూ ఉంటుంది. ఏక్తా నిదానంగా నిదానంగా వెనక వెళుతూ ఉంటుంది. శివాని అడవికి వెళ్ళడాన్ని ఏక్తా కళ్ళతో చూస్తుంది. భయపడుతూ భయపడుతూ ఏక్తా కూడా వెళ్తుంది. కొద్ది దూరం వెళ్ళగానే శివాని ఒక చెట్టు దగ్గరికి వెళ్ళగానే నించుంటుంది. అక్కడ కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. శివాని ఏడ్చే చప్పుడు వినగానే ఒక చప్పుడు వస్తుంది ఆ చెట్టు నుంచి. ఏక్తా ఇంకా కొంచెం ముందుకు వెళ్ళగానే జాగ్రత్తగా ఆ చప్పుడు వింటుంది. అప్పుడు ఏం వింటుందంటే,
ఏడవడం ఆపు శివాని, ఇంకా కొద్ది సమయమే మనకు ఆ శాపం నుంచి ముక్తి కలుగుతుంది. తప్పకుండా అవుతుంది.
వెళ్ళను నాగరాజా. ఇది ఎలా సాధ్యమవుతుంది? మనం ఈ శాపం నుంచి ఎలా ముక్తి పొందవచ్చు? అసలుకి ఎలా అవుతుంది?
ఎవరైతే రిషి మనకి శాపమిచ్చాడో అతని తపస్సు పూర్తి అవ్వడానికి వచ్చింది. దాని తర్వాత అతను ఆ గుహలో నుంచి బయటికి వస్తాడు. నువ్వు అతన్ని కలిసి మన ఇద్దరి కోసం అతన్ని క్షమాపణ వేడుకో. అప్పుడు బహుశా మనకి శాపం నుంచి విముక్తి కలగచ్చు.
అలాగే నేను ప్రయత్నిస్తాను.
అలా మాట్లాడి శివాని తిరిగి వెళ్ళిపోతుంది. ఋషి యొక్క గుహ వద్దకు వెళ్ళి ఎదురుచూస్తూ ఉంటుంది. ఆ ఋషి అతని గుహలో తపస్సు చేస్తూ ఉంటాడు. అప్పుడు శివాని బయట అక్కడే కూర్చొని ఉంటుంది మరియు ఋషి యొక్క తపస్సు అయిపోవడాన్ని ఎదురుచూస్తూ ఉంటుంది. కొద్ది సమయం తరువాత ఋషి యొక్క తపస్సు పూర్తి అయిపోతుంది. అప్పుడతను గుహ నుండి బయటకు వస్తాడు. అప్పుడు అక్కడ శివాని బయట నేలపైన కూర్చోవడం చూస్తాడు. అది కూడా అంత రాత్రి మరియు అంత చలిలో కూడా. ఋషి ప్రసన్నుడవుతాడు. కాని అతనికి ముందు జరిగినవన్నీ గుర్తుకు వస్తూ ఉంటాయి మరియు అతను ముందుకు వెళ్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే శివాని ఋషి దగ్గరికి వెళ్ళి అతని కాళ్లపై పడుతుంది. గురుదేవా, ఆ రోజు జరిగిన దానికి క్షమించండి మరియు నా నాగరాజుని శాప విముక్తి నుండి విముక్తి కలిగేటట్టు చేయండి గురుదేవా.
నాగిని, ఏదైతే నువ్వు మరి నాగరాజు చేశారో అది క్షమించరానిది.
గురుదేవా, మాకు తెలుసు, కానీ మీరు తపస్సులో ఉన్నారు కదా, క్షమించడం మీ యొక్క ధర్మం గురుదేవా. ఒకవేళ ఈరోజు మాకు ఏ ఉపాయం ఇవ్వకపోతే అప్పుడు నేను వెంటనే మీ కాళ్ళ దగ్గర నా ప్రాణాన్ని వదిలేస్తాను. అలా చెప్పగానే శివాని నేల దగ్గరున్న రాయికి కొట్టుకుంటుంది. అది చూడగానే ఋషి ఇలా అంటాడు.
లెగ్గు నాగిని, నేను మీ ఇద్దరికిచ్చిన శాపాన్ని తిరిగి నేను తీసుకోలేను. కానీ ఒక వరమిస్తాను. ఈరోజు అమావాస్య తరువాత నీ యొక్క నాగరాజు ఆ చెట్టు నుంచి తిరిగి బయటకు వస్తాడు. కానీ అతను మనిషి రూపంలో జన్మ పొందుతాడు మరియు అన్నీ మర్చిపోతాడు. ఎప్పుడైతే అతనికి 21 సంవత్సరాలు వస్తాయో దాని తర్వాత అప్పుడు నీ నాగమణి సహాయంతో అతనికి స్పర్శ కలిగించచ్చు. అప్పుడు అతనికి అన్నీ గుర్తుకు వస్తాయి. అప్పుడు వెంటనే మీరిద్దరూ కలిసి శివపూజ చెయ్యాలి. అప్పుడు వెంటనే అతను నాగరాజులా మారుతాడు. అప్పటి వరకు నువ్వు కూడా శివపూజ చెయ్యాలి.
నాగిని ఇది వినగానే నాగరాజు దగ్గరికి వెళ్తుంది మరియు అన్ని విషయాలు అతనికి చెప్పేస్తుంది. నాగిని అమావాస్య గురించి ఎదురుచూస్తూ ఉంటుంది. అమావాస్య రోజు నాగరాజు ఆ చెట్టు నుంచి బయటికి వస్తాడు మరియు నాగిని ఎదురుగా అతని శరీరాన్ని త్యాగం చేస్తున్నట్టు చెప్తాడు.
నేను అది చేయడానికి సిద్ధంగా ఉన్నాను శివాని.
దాని తరువాత నాగరాజు తన ప్రాణాన్ని త్యాగం చేస్తాడు. నాగరాజు యొక్క శరీరాన్ని శివలింగం ముందు పెడుతుంది మరియు తపస్సు చేస్తుంది. అలానే పాత విషయాలు గుర్తుకు తెచ్చుకుంటుంది. పాత విషయాలు 100 సంవత్సరాలు శివుని యొక్క తపస్సు పూర్తి అవగానే శివాని మరియు నాగరాజుకి కోరుకునే ఒక వరం లభిస్తుంది మరియు వాళ్ళిద్దరూ సంతోషంలో అన్నీ మర్చిపోతారు మరియు ఒక గుహపైన నించోని నాట్యం చేస్తూ ఉంటారు.
ఆ శబ్దంతో గుహలో కూర్చున్న ఋషికి ఎన్నో సంవత్సరాలు తపస్సు చేస్తున్నాడు కాబట్టి తపస్సు విఫలం అయిపోతుంది. దానితో కోపంగా అయిపోయి నాగరాజుని చెట్టులోనే ఉండాలని ఒక శాపం ఇస్తాడు. శివానీకి నాగరాజు కొత్త జన్మని పొందడానికి ఒక చప్పుడు వస్తుంది మరియు ఆ విషయాన్ని చాలా కోరుకుంటుంది ఆమె నాగరాజుని చూడడానికి. అప్పుడు శివాని తపస్సు నుంచి పైకి లేస్తుంది మరియు ఇలా చెప్తుంది, ఒకసారి చూసి నా నాగరాజు యొక్క తపస్సు పూర్తి అవడానికి చేస్తాను. దానివల్ల ఏ నష్టం కలుగదు కదా. కాని అప్పుడు శివాని ముందుకు వెళ్ళగానే ఆమెకి ఒక చప్పుడు వినిపిస్తుంది. ఋషి యొక్క చప్పుడు.
శివాని, ఎప్పుడైతే నాగరాజు 21 సంవత్సరానికి రాడో నువ్వు అప్పుడు అతన్ని కలవలేవు. ఒకవేళ నువ్వు ఇలా చేస్తే ఎప్పుడు కూడా నాగరాజును అస్సలు కలవలేవు.
శివాని అది వినగానే వెంటనే తపస్సులో కూర్చుంటుంది. 21 సంవత్సరాలు తరువాత నాగరాజు పెద్దగా అవుతాడు. అతను అడవిలో అక్కడా ఇక్కడా తిరుగుతూ ఉంటాడు మరియు అక్కడ శివాని నాగిని రూపంలో వస్తుంది. నాగరాజు అప్పుడు చాలా భయపడతాడు. కానీ అతడు శివాని దగ్గరికి వెళ్తాడు. కానీ ఆ నాగరాజు కొంత భయంతో ఉంటాడు మరియు శివాని నాలుకపైన మెరుస్తూ ఉన్న ఆ వజ్రాన్ని ముట్టుకుంటాడు. దాని తరువాత అతనికి అన్ని విషయాలు గుర్తుకు వస్తాయి మరియు అతడు శివానీని కౌగిలించుకుంటాడు మరియు అకస్మాత్తుగా ఆమెతో దూరంగా వెళ్ళిపోతాడు. శివాని ఆలోచిస్తూ ఉంటుంది మరియు ఇలా అడుగుతుంది, ఏమైంది నాగరాజా? నువ్విప్పుడు అకస్మాత్తుగా ఎందుకిలా చేస్తున్నావు?
నేను నిన్ను చూడగానే సంతోషంగా ఉన్నాను శివాని. నువ్వు నా కోసం చాలా విషయాలు చేశావు. చాలా సంవత్సరాలు ఎదురు చూశావు. కానీ
కానీ ఏంటి?
నేనిప్పుడు మనిషి రూపంలో ఉన్నాను. ఇప్పుడు నాకు అన్ని విషయాలు తెలిసాయి. కానీ ఈ రూపంలో ఇంకొకరిని ప్రేమిస్తున్నాను. ఆమెతో కలిసి ఉంటానని మాట కూడా ఇచ్చాను. అలా ఎందుకైందో ఏమో, నేను నీతో పాటే ఉండాల్సింది. కానీ ఎందుకు నా జీవితంలో వచ్చారు?
అది వినగానే శివాని వెళ్ళిపోతూ ఉంటుంది. నాగరాజుని అక్కడే విచారంగా వదిలేస్తూ వెళ్ళిపోతుంది. కథ నడుస్తూ ఉంటుంది.